క్లాప్స్ క్లాప్స్ కొట్టండి. పద్మ గారు ఎలా ఉంది?
చాలా సూపర్ సాంబార్.
బాగుంది కదా? ఓకే, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎలా ఉంది సార్? బాగుందా? గారు ఎలా ఉంది టిఫిన్స్? మీరే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఎలా సార్, ఎలా ఉంది సార్ టిఫిన్? ఏ బాగుందా గారు? బాగుందా? స్మూత్గా ఉందా సార్? ఎలా ఉంది సార్ ఫుడ్? బాగుందా? ఎలా ఉన్నాయి ఐటమ్స్ అన్నీ?
మీతో మాట్లాడటానికి నాకు టైం లేదండి, తింటాను నేను.
వాణి గారు ఎలా ఉంది?
బాగున్నాయి అన్ని.
బాగున్నాయి. Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈరోజు చక్కగా రెడీ అయిపోయాను ఫ్రెండ్స్, ట్రెడిషన్గా రెడీ అయ్యాను. ఎందుకంటే మనము రెస్టారెంట్ ఓపెనింగ్ ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట. అందుకని కొంచెం ట్రెడిషన్గా బాగుంటుందని చెప్పి ట్రెడిషన్గా రెడీ అయ్యాను. ఇవాళ రెస్టారెంట్ ఓపెన్ మీకు అందరికీ తెలుసు కదా, రాఘవేంద్ర హోటల్ అనేది మన గాంధీ చౌక్లో ఓపెన్ చేస్తున్నారు ఫ్రెండ్స్ ఈరోజు. ఈరోజు అంటే మీకు రేపు వస్తుంది అనమాట. నిన్న ఓపెన్ చేశారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఓపెన్ చేస్తున్నారు. చాలా మంచి వీడియో ఫ్రెండ్స్, ఎక్కడా మిస్ అవ్వద్దు. ఫుడ్ లవర్స్కి అయితే ఎక్సలెంట్ వీడియో అనమాట ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఆ విశేషాలు చూద్దాము, వచ్చేసేయండి. Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న నేను ట్రయల్ వీడియో పెట్టా కదండి, చాలా బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి. నిన్న ఆ హోటల్ అనేది ఓపెనింగ్ అయిందనమాట. మన అందరికీ సుపరిచితులైన శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి ఆ హోటల్ అనేది ఓపెన్ చేశారు. చక్కగా ఆ వీడియో విశేషాలు ఏంటి, ఆ ఫుడ్ ఎలా ఉంది, టిఫిన్ సెక్షన్ ఎలా ఉంది, ఏ టు జెడ్ మొత్తం ఈ వీడియోలో అనేది చెప్దాము. ఈ వీడియో అడ్రస్ ఇంకొకసారి చెప్తాను ఫ్రెండ్స్. మన గాంధీ చౌక్ ఉంది కదా, గాంధీ చౌక్ నుంచి మనం బుర్రిపాలెం వెళ్ళే రోడ్లో మరీ అంత చివరి దాకా వెళ్ళక్కర్లేదు, విజయ్ డిజిటల్ అని ఉంది. ఆ విజయ్ డిజిటల్ పక్కన త్రీ ఫోర్ షాప్స్ తర్వాత ఆర్ఆర్ ఫర్నిచర్ ఫర్నిచర్స్ అని ఇదివరకు ఉండేది. అది తీసేసి ఇప్పుడు ఈ హోటల్ అనేది పెట్టారనమాట. జాకీ షోరూమ్ ఎదురుగా వస్తుంది. ఇంకా మన రాజా గారి కోసం గెస్ట్లు అందరూ వెయిట్ చేస్తున్నారు. అంతా రెడీ చేసేసుకున్నారు వాళ్ళు. పూజా కార్యక్రమం కూడా చక్కగా పూర్తి చేసుకున్నారు. చాలా చక్కగా పూజ అది పూర్తి చేసుకొని ఇంకా మన గెస్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ లోపల ఒకసారి పూజ దగ్గర డెకరేషన్ అంతా ఒకసారి చూడండి, చాలా బాగుంది. పూలతో చక్కగా అలంకరణ చేశారు. సింపుల్ సిటీగా చక్కగా ఉంది. పంతులు గారు కూడా పూజ చేపించారు. మేము వెళ్ళి మేము వెళ్ళాము అప్పుడే ఇంకా పూజ అయిపోయిందనమాట. ఇంకా హారతి ఇచ్చేస్తున్నారు. ఫస్ట్ దేవుడికి హారతి ఇచ్చి తర్వాత పూజ చేసుకున్న వాళ్ళకి హారతిస్తారు.
హోటల్ ప్రొపరేటర్ గారండి మల్లికార్జునరావు గారు అని చెప్పేసి, వారి సతీమణి సాయి లక్ష్మి గారు, వాళ్ళిద్దరు ఇంకా పూజలో కూర్చున్నారు. చూసారా, గెస్ట్ కోసం ఎదురు చూస్తున్నారనమాట. ఇంకా వీళ్ళు గార్లాండ్కి కూడా రెడీ చేసుకున్నారు, సిజరు ఫ్లవర్స్ అవన్నీ రెడీ చేసుకున్నారు. ఇదిగోండి ఇంకా మనకి సుపరిచితులైన రాజా గారు వచ్చేసారు, రిబ్బన్ కట్ చేస్తున్నారు. రాజాగారి పక్కన నించున్న సార్ అండి ఈ ఫ్రాంచైజీ ఓనర్ అనమాట. అసలు రాఘవేంద్ర రెస్టారెంటు హోటల్ అనేది చాలా ఫేమస్, మన హైదరాబాద్లో కూడా ఉంది. ఆ మెయిన్ హోటల్ ప్రొపరేటర్ ప్రొపరేటర్ గారండి. ఆ సార్ ఆధ్వర్యం ఆధ్వర్యంలో మన తెనాలిలో ఒక ఫ్రాంచైజీ ఓపెన్ చేశారు. ఆ ఫ్రాంచైజీస్కి ఆ ఫ్రాంచైజీకి ఓనరు మన మల్లికార్జునరావు గారు అనమాట. ఓకేనా. ఇప్పుడు ఇంకా రాజా గారు వచ్చారు. స్వామివారికి ఒకసారి దండం పెట్టుకొని చక్కగా భక్తి శ్రద్ధలతో కొబ్బరికాయ కొట్టారండి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ కూడా ఒకసారి విజిట్ చేస్తా అన్నారు. ఇంకా అందుకని ఫస్ట్ ఫ్లోర్కి కూడా వచ్చారు. ఇంకా అంతా బాగుంది, హోటల్ అంతా చక్కగా నీట్గా ఉంది, చక్కగా బాగుంది, అసలు ప్లెజ ప్లెజెంట్గా ఉంది. చుట్టూరు సీనరీస్ అవన్నీ కూడా బాగున్నాయి అన్నారు. ఇదిగోండి మన మల్లికార్జునరావు గారి పిల్లలు అనమాట, అండ్ వాళ్ళ సిస్టర్ పిల్లలు. ఇంకా చక్కగా రాజాగారు కూడా చక్కగా దగ్గర కూర్చోబెట్టుకొని ఓ ఫోటో దిగారు. ఇంకా నెక్స్ట్ ఇంకా సార్కి టిఫిన్ తీసుకొస్తే వద్దన్నారు టిఫిన్. ఇంకా కనీసం కాఫీ అయినా తాగండి, బాగుంటుంది కాఫీ స్పెషల్ అని అంటే ఇంకా కాఫీ తాగారు. అదిగోండి ఇంకా టిఫిన్ తీసుకొస్తే వద్దన్నారు సారు, చేసి వచ్చానన్నారు. ఇంకా కాఫీ తాగి చాలా బాగుంది కాఫీ అని అన్నారు. ఇంకా కొంతసేపు ఇంకా సార్తో మాట్లాడారు. ఇంకా కొంతసేపు కూర్చొని ఇంకా సార్ స్టార్ట్ అయ్యారనమాట. కొన్ని ఫొటోస్ దిగేసి ఇంకా వీళ్ళకి తెలిసిన ప్రముఖ వ్యక్తులు ఉంటారు కదండి, ఇంకా వాళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ ఇంకా శాలువా అది కప్పి బొకే ఇచ్చారు. ఇదిగోండి మెనూ చదువుతాను, అసలు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో మీకు తెలిసిద్ది. టిఫిన్ సెక్షన్ అయితే ఎన్ని ఉన్నాయోనండి. ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ, నెయ్యి కారపు idli, two pieces idli rice, idli, puri, Mysore bajji, upma, pongal, plain dosa, upma dosa, set dosa, seventy M M dosa, నెయ్యి కారం దోశ, రాఘవేంద్ర స్పెషల్ మసాలా దోశ, ఊతప్పం, రవ్వ దోశ, ఇంకా చాలా అసలు వెళ్ళిపోతున్నాయి. నేను చాలా స్లోగా తీశాను. మీల్స్లో కూడా curd rice, plate meals, combo rice, full meals, special meals, South Indian అనమాట. నెక్స్ట్ రైస్లో టమాటా రైసు, పుదీనా రైసు, ఇంకా అట్లా చాలా ఉన్నాయండి. ఇంకా న్యూడిల్స్, మంచూరియాస్, చాలా అన్నీ అసలు మన టిఫిన్ సెక్షన్లో ఏమేమి ఉంటాయో అవన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఇంకా సార్ చైర్ అనమాట, బాగుంది కదా చైరు. ఇంకా ఎదురుగా సిస్టమ్ అనమాట. క్యాష్ కౌంటర్ దగ్గర కూర్చున్నప్పుడు ఇంకా వీళ్ళ ఆడబొడుచు కూడా వాళ్ళిద్దరికీ ఆడబొడుచుకి వీళ్ళు బట్టలు పెడుతున్నారనమాట. ఫస్ట్ ఆడపిల్ల మెయిన్ చెయ్యి అనేది వేస్తే చాలా మంచిది, అది మన భారతీయ సాంప్రదాయం కాబట్టి చక్కగా వాళ్ళ చెల్లెలకి వాళ్ళ బావగారికి కూడా బట్టలు అది పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని, వాళ్ళు వీళ్ళ ఆశీర్వాదం తీసుకొని చక్కగా ఆల్ the best చెప్పుకొని చక్కగా సార్ని తీసుకెళ్ళి ఆ చైర్లో కూర్చోబెడుతున్నారు. అదిగో ఫస్ట్ ఇంకా అక్షంతలు వేస్తున్నారండి. అంతా చక్కగా ట్రెడిషనల్గా సాంప్రదాయబద్ధంగా చేశారనమాట. చాలా బాగుంది. వీళ్ళందరూ రిలేటివ్స్ అండి. ఇప్పుడు కూర్చోబెట్టేది మన మల్లికార్జునరావు గారి మదర్ అండి, ఝాన్సీ గారు అని చెప్పి. ఝాన్సీ గారు వాళ్ళ మేనత్త, మల్లికార్జునరావు గారి మిస్సెస్ అంటే తల్లిదండ్రి, మధ్యలో వాళ్ళ సిస్టర్. చక్కగా ఇంకా బ్లెస్ చేశారండి. చాలా దినదిన అభివృద్ధి అవ్వాలి అని చెప్పి ఇంకా వాళ్ళ చెల్లెలు బావగారు కూడా వాళ్ళ బ్రదర్కి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆల్ the best చెప్పారు. ఇదిగోండి ఇంకా లోపల సర్వ్ చేసే వాళ్ళని కూడా తీశాను. చూసారా, హెయిర్కి కూడా ఎంత చక్కగా పెట్టుకున్నారు, తలకు కూడా క్యాప్స్ పెట్టుకున్నారండి. హెయిర్ అనేది మనకు వంటల్లో పడకుండా చాలా నీట్గా, చాలా శుచిగా, రుచిగా ఉందండి. మెయిన్ హోటల్కి ప్రధాన కారణం, ప్రధాన మెయిన్ పాయింట్ ఏంటంటే శుచి రుచి ఉండాలి. ఇదిగోండి ఇంకా బోనీ కొడుతున్నారు. ఫస్ట్ వాళ్ళ ఆడపిల్ల చేతి మీదుగా ఇంకా మనీ తీసుకొని బిల్ అది ఇచ్చారనమాట. ఇంకా పిల్లలు కూడా మావయ్య నాకు న్యూడిల్స్, నాకు మంచూరియా అన్నీ పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేశారనమాట. నెక్స్ట్ వాళ్ళ మదర్ కూడా వాళ్ళ బాబుని ఆశీర్వదించి జా ఝాన్సీ గారు కొంచెం డబ్బులు కూడా క్యాష్ కౌంటర్లో పెట్టమన్నారు. నెక్స్ట్ వాళ్ళ పాపతో కూడా పెట్టించారనమాట లోపల. వాళ్ళ మేనత్త అండి, వాళ్ళ మేనత్త ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. అందరూ చక్కగా చుట్టాలందరూ, కొంతమంది నరసరావుపేట నుంచి వచ్చారు, గుంటూరు నుంచి వచ్చారు, మంగళగిరి నుంచి వచ్చారు, క్రోసూరు నుంచి, ఉయ్యూరు సంథింగ్ కొన్ని కొన్ని పేర్లు చెప్పారా, అంతగా ఐడియా లేదు. ఇదిగోండి వాళ్ళ మేనత్త, మేనత్త వాళ్ళ బాబు. ఇంకా వీళ్ళందరూ అందరూ రిలేటివ్స్ అండి. చక్కగా అందరూ వచ్చి చక్కగా సార్ని బ్లెస్ చేసి చక్కగా బోని అనేది చేశారు. పద్మగారండి నా ఫ్రెండ్ అనమాట. నెక్స్ట్ వీళ్ళు కూడా రిలేటివ్స్ అందరూ అందరూ చక్కగా హ్యాపీగా మనస్ఫూర్తిగా దీవించారండి. అందరూ చక్కగా మనస్ఫూర్తిగా దీవించి చక్కగా బిల్ పే చేసి ఆ బిల్ తీసుకొని చక్కగా నాకు ఇవి కావాలి, ఇవి కావాలి, ఏమేమి ఐటమ్స్ అని సార్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఏమేమి ఉన్నాయా అని. ఇదిగోండి అందరూ ఫ్రెండ్స్ రిలేటివ్సే. అంటే యాజ్ it ఈజ్గా వీడియో ఉంచొచ్చండి. బాగా గాలి సౌండ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. ఇదిగోండి సార్ మన నందకిషోర్ గారండి సార్ పేరు. ఈ సారు ఈ రాఘవేంద్ర హోటల్ అన్నిటికీ అన్ని బ్రాంచెస్కి సార్ మెయిన్ ప్రొపరేటర్ అనమాట. ఇంకా సారు హైదరాబాద్ నుంచి వచ్చారు. మన తెనాలిలో ఫ్రాంచైజీ తీసుకున్న మల్లికార్జునరావు గారు విషెస్ చెప్పడానికి వచ్చారు. ఇంకా నన్ను అడిగారు అనమాట, ఎలా ఉంది ఎలా ఉందండి ఇక్కడ ఆ ఏరియాలో ఎలా సాగిద్ది ఏందని. ఇంకా నా మాటలో నేను చెప్పాను, మంచి సెంటర్లో పెట్టారండి అని. ఇంకా టిఫిన్ సెక్షను అప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా ఇదిగోండి కారపు దోశ అంట, చాలా బాగుంది, భలే కలర్ఫుల్గా ఉంది. ఇంకా ఆ టిఫిన్ చేసే వాళ్ళని కూడా వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ అడిగాను. అందరూ చాలా హ్యాపీగా చాలా బాగుంది అని చెప్పారు. వీళ్ళు మంగళగిరి నుంచి వచ్చారండి ఇలా రెస్టారెంట్ అది ఓపెన్కి. సార్ ఎలా ఉంది సార్? బాగుందా? గారి బాగుందా? ఇడ్లీ బాగుందా? రెండు బాగున్నాయి అంటే అసలు ఆ కన్ను రెప్పలతోనే ఎత్తుతున్నారు, అసలు దాంట్లోనే అర్థమైపోతుంది ఎంత టేస్ట్గా ఉందో.
సాంబార్ కూడా బాగుంది.
సాంబార్ కూడా బాగుందా? ఓకే, మంచి స్మెల్ కూడా వస్తుంది, మంచి వాసన వస్తుంది. మనకందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, పెండాల వెంకట్రావు గారు. ఫ్రెండ్స్ మనందరికీ తెలుసు కదా తాత శ్రీనివాసరావు గారిని. ఈ సార్ తెలియని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి మన తెనాల్లో? ఓకే ఓకే, తర్వాత మన ట్రయల్ రూమ్కి వచ్చాం కదా, ఇక్కడే మధ్యాహ్నం మనం లంచ్ చేసాం కదా, అప్పుడు ఇవన్నీ షట్టర్స్ అన్నీ క్లోజ్ చేసేసారు. సీనరీ అంటే ఇప్పుడు బయట వ్యూ అనేది కనబడుతూ కొంచెం వెలుతురు అది వస్తూ బాగుంది. ఇప్పుడు వీళ్ళందరినీ అడుగుదాం, అందరు టిఫిన్స్ చేస్తున్నారు, ఎలా ఉంది ఏంటి అని అడుగుదాం. మేడం ఎలా ఉంది టిఫిన్స్? మీరేం ఆర్డర్ ఇచ్చారు? కారం దోశ. ఓ చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఎలా ఉందండి చట్నీ? అది బాగుందా? దోశ కూడా బాగుందా? సార్ ఎలా ఉంది సార్ టిఫిన్? ఏం ఆర్డర్ ఇచ్చారు? బాగున్నట్టుంది, ప్లేట్ అంతా సార్ ఖాళీ చేసేసారు నాలాగా. బాగుందా గారె? బాగుందా గారె? బాగుందా? స్మూత్గా ఉందా? ఎలా ఉంది సార్ టిఫిన్? అది నచ్చిందా? చట్నీస్ సాంబారు అన్నీ బాగున్నాయా? Okay sir. Friends ఇది బయట వ్యూ కూడా చూసారా, చక్కగా భలే చక్కగా కనబడుతుంది. మనకి మిర్రర్ ఉంది ఫ్రెండ్స్, మిర్రర్ ఉంది మనకి. ఈ పైన కూడా కర్టన్ ఫెసిలిటీ కూడా ఉంది. మన లక్ష్మి గారి సిస్టర్ అనమాట, వాళ్ళ కజిన్ సిస్టర్ అనమాట. వీళ్ళు నరసరావుపేట ఫ్రెండ్స్. ఈ మేడంది మన గుంటూరు అనమాట, మా అమ్మ వాళ్ళ ఊరు గుంటూరు.
చిన్నమ్మ బాబు,
మన లక్ష్మి గారి చిన్నమ్మ బాబాయ్ అనమాట. టేకూరు నుంచి వచ్చారు ఫ్రెండ్స్.
అస్సలు ఎంతండి?
మంది వర్ణం అయిపోయింది. లక్ష్మీ అష్టోత్తరం ఒకసారి. ఖర్జూరాలు అవి కనపడట్లేదు. కొబ్బరి చిప్పలు ఖర్జూరాలు, కొబ్బరి చిప్పలు ఖర్జూరాలు. సాయి వచ్చినాయా? ఏం పూజ జనసక్క?
మణి మణిదీప వర్ణన దశమాత వ్రతం.
ఆ, ఓకే ఓకే దశమాత అవునా?
దశమాత వ్రతం. అది అమ్మాయికి ఇచ్చారు.
సార్ ఎలా ఉంది సార్ ఫుడ్? బాగుందా? ఏం నచ్చినాయి మీకు?
సాంబార్ కానీ ఫ్రై కానీ అంతా బాగుంది.
సాంబారు ఫ్రై బాగున్నాయి అన్నమాట. హాయ్ పద్మ గారు, తినండి తినండి తినండి.
హాయ్.
ఎలా ఉన్నాయి ఐటమ్స్ అన్నీ?
మీతో మాట్లాడటానికి నాకు టైం లేదండి, తింటాను నేను ఫస్ట్.
తినడానికి టైం ఉంది. ఓకే, వెరీ గుడ్, బాగున్నాయి. ఏం నచ్చినాయి మీకు వీటిల్లో?
నేను నేను పప్పు కూర చాలా బాగుంది, ఫ్రై బాగుంది, పచ్చడి బాగుంది.
కదా పప్పు ఫ్రై, నాకు కూడా పప్పు ఫ్రై బాగా నచ్చింది.
బాగున్నాయి అన్నీ.
బాగున్నాయా? ఏం నచ్చినాయి మీకు వీటిల్లో?
అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి.
కర్రీస్ కానీ అన్నీ బాగున్నాయి.
ఎక్కువగా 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 ఏది బాగుంది?
కర్రీస్ బాగున్నాయి.
ఆ, ఓకే, మునక్కాయ కర్రీ బాగుంది, పప్పు కూడా బాగుంది.
పప్పు కూర బాగుంది. పచ్చడి బాగుంది.
ఓకే, ఫ్రై కూడా బాగుంది కదా, క్యాబేజీ ఫ్రై కదా.
ఫ్రై కూడా బాగుంది. సాంబారు బాగుంది.
ఓకే, అన్నీ బాగున్నాయి అన్నమాట.
అన్నీ బాగున్నాయి.
ఓకే.
ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ మెనూ చూద్దాం.
ఇడ్లీ, ఇడ్లీలో ఐటమ్స్ ఇవి.
ఓకే ఓకే ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ, ఈ కారం ఇడ్లీ, two pieces idli vada, sambar vada. Okay
and దోశలో అయితే దోశల మెనూస్.
ఓకే, ఇవి దోశలో మెనూస్ ఇవి.
దోశల మెనూస్.
Water bottle, water bottle ఈరోజు
చైనీ ఫుడ్ ఐటమ్స్ ఇవి.
ఇవి Chinese food items. Veg Manchuria rice, jeera rice, paneer mushroom fried rice, paneer fried rice,
And pulao and biryanis only veg items మాత్రమే అవైలబుల్గా ఉంటుంది.
pulao and biryanis only vegeta vegetarian.
Meals.
ఇప్పుడు మీల్స్కి వద్దాం. Full meals, curd rice, gobi rice, sambar rice, plain rice, lemon rice, tomato rice, combo rice.
Yeah, okay. And next curries.
ఇప్పుడు కర్రీస్.
అదే
<laughs> And rotis also.
ఇప్పుడు రోటీస్.
అండ్ వెజ్లో స్టార్టర్స్ ఉన్నాయి.
ఇవన్నీ స్టార్టర్స్.
Including soups.
ఇవన్నీ సూప్స్.
సూప్స్ అండ్ వీటిల్లో నూడిల్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ నూడిల్స్.
నూడిల్స్ ఇవన్నీ. అండ్ బెవరేజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఇవి కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ అవన్నీ.
Yeah, hot drinks and tea.
Okay, Horlicks, green tea, coffee.
ఉంది ఫ్రెండ్స్, నిన్న మన రాఘవేంద్ర హోటల్ ఓపెనింగ్. ఇంకా మీరు కూడా తప్పకుండా వెళ్ళి చక్కగా morning breakfast, afternoon lunch, evening snacks item చక్కగా వెళ్ళి తినచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకి, మన తెనాలిలో ఉన్న మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా ఈ వీడియో అనేది ఫార్వర్డ్ చేసేయండి. ఓకేనా? ఇంకా మనము చక్కగా డేర్గా వెళ్ళి ఫ్యామిలీతో చక్కగా పిల్లల్ని తీసుకొను ఫ్రెండ్స్తోనూ వెళ్ళి చక్కగా ఈ ఎండకి ఏసీలో కూర్చొని మనం టిఫిన్ తినచ్చు, భోంచేయచ్చు.